అందరికీ నమస్తే అండి. నా పేరు దివ్య. నేను మీకు ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు చాలామందికి. నేను ఇక్కడ గుమ్మడిదలలోనే పుట్టి పెరిగాను. వీడియో తీయడానికి రీజన్ ఏంటి అంటే, ఇక్కడ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేస్తున్నారని తెలిసింది. డంపింగ్ యార్డ్ కనుక ఇక్కడ ఏర్పాటు చేస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అనే దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. ఎందుకు అంటే దాని గురించి పర్సనల్గా నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. డంపింగ్ యార్డ్ దగ్గరలో ఉంటే ఎలా ఉంటుంది అనేది నాకు తెలుసు. ఎలా అంటే, మా అత్తగారిది వచ్చేసి ఈసీఎల్ నాగారం. నాగారం నుంచి డంపింగ్ యార్డ్ దమ్మాయిగూడలో ఉన్న డం డంపింగ్ యార్డ్కి ఒక ten to eleven kilometres distance ఉంటుంది. అంత దూరం డిస్టెన్స్ ఉన్న, అన్ని కిలోమీటర్స్ తేడా ఉన్నా కానీ మా ఇంటి దగ్గర విపరీతమైన smell. Evening times doors open చేసి ఉండలేము, బాల్కనీలో కూర్చోలేము. ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ వస్తుంది కదా అని చెప్పేసి డోర్లు ఓపెన్ చేసి కూర్చోలేము. ఇంకా అర్ధరాత్రి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, బీభత్సమైన స్మెల్. అసలు ఆ స్మెల్కి అక్కడ ఉండడం ఏంట్రా బాబు అనిపిస్తుంది. అంత దూరం డిస్టెన్స్ ఉన్నా కానీ చాలా దరిద్రంగా వస్తుంది. ఏసీ ఆన్ చేసుకున్నా కానీ ఏసీ నుంచి వస్తుందండి. చాలా చాలా దరిద్రమైన స్మెల్. ఇప్పుడు మనం కనుక అది ఇక్కడ ఏర్పాటు అయితే కనుక మన పరిస్థితి కూడా అంతే. ఇంకా అది మనకి చాలా తక్కువ డిస్టెన్స్లో ఉంది. గుమ్మడిదలలో ఉన్న వాళ్ళకైతే టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది, చాలా తక్కువ డిస్టెన్స్. మనం హెల్త్ ఖరాబ్ అయిపోతుంది, మన లంగ్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇంకా మనకు ఆల్రెడీ చుట్టుపక్కల చాలా ఫార్మా ఇండస్ట్రీస్ ఉన్నాయి. దానివల్లనే మనం ఆల్రెడీ వాటర్, ఎయిర్ అన్నీ పొల్యూట్ అయి ఉన్నాయి. ఇంకా ఈ డంపింగ్ యార్డ్ వస్తే మాత్రం ఇంకా ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి. హెల్త్ హెల్త్ డిసీజెస్ వస్తాయి, మస్కిటోస్ ఎక్కువ వస్తాయి, ర్యాట్స్ వస్తాయి. మనకి చాలా కోతులు ఉన్నాయి ఇక్కడ. ఆ కోతులు కనుక అక్కడ తిరిగేసి మళ్ళీ ఇక్కడ మన ఇంటి చుట్టుపుట్టు వచ్చినాయి అనుకో, తెలియని కొత్త కొత్త రోగాలు వస్తాయి. అవి ఇక్కడిక్కడ తిరగ తిరుగుతూ ఉండడం వల్ల రోడ్లు నాశనం అయిపోతాయి. అసలు మా ఇంటి దగ్గర రోడ్స్ అయితే ఇంకా అసలు చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ముక్కుకి ఇలా చేతి పెట్టుకొనే ఉండాల్సి వస్తుంది బయటికి వెళ్తే కనుక, అట్లా ఉంటుందండి. దీని గురించి చాలామంది పోరాడుతున్నారు ఆల్రెడీ. లీడర్స్ వీళ్ళు, యూత్ వీళ్ళు మాత్రమే పోరాడుతున్నారు. అట్లా కాదు, ప్రతి ఒక్కరు ఇంట్లో ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు బయటకు వచ్చి పోరాడండి, తప్పేముంది. మనం టెంపుల్స్కి వెళ్తాం, ఫంక్షన్స్కి వెళ్తాం, పెళ్ళిళ్ళకి వెళ్తాం, అందరం కలిసికట్టుగా వెళ్తాం. ఇట్లానే దీని గురించి కూడా కలిసికట్టుగా పోరాడితే ఏదో ఒక విధంగా సమస్య అనేది సాల్వ్ అవుతుంది. దీని గురించి మాట్లాడుతూ నేను ఇట్లా వీడియో తీసినందుకు మీరు తప్పుగా అనుకోవద్దు. మనమందరం కలిసి ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుందాం.